అమ్మాయిలు మధ్యలో నిల్చున్న వాళ్ళందరూ కూడా కూర్చోవాలి. వెరీ గుడ్, గుడ్ వాలంటీర్ గమనించాలి. మనం ఈ జ్యోతి ప్రచురణ కావిస్తూ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తాం కాబట్టి అన్నది వారిని జ్యోతి ప్రచురణ చేయవలసిందిగా కోరు. కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశయ దీపజ్యోతి నమస్తుతే. ఎక్కడైతే మరి నిద్రపోతూ నిద్ర దేనిపై ఆధారపడి ఉంటాయంటే శారీరక, మానసిక, సామాజిక, ఆర్థిక పటుత్వం పైన గుర్తు చేసుకుంటూ.